Hi, this is your Satyababu, faculty of Geography from KK Geography channel. Right, board పైన ప్రశ్న చూడండి. ఈ క్రింది వాటిలో పురాతనమైన ముడత పర్వతాలను గుర్తించండి అని అంటున్నాడు. అంటే so find the oldest fold mountains. So options board పైన చూడండి. 1 హిమాలయ పర్వతాలు, 2 యూరల్ పర్వతాలు, 3 రాకీ పర్వతాలు, 4 ఆల్ప్స్ పర్వతాలు అని అంటున్నాడు. మరి ఇందులో సరైన సమాధానం, కరెక్ట్ ఆన్సర్ ఏంటని అడిగితే మనకి యూరల్ పర్వతాలు అనేది సరైనటువంటి సమాధానం, కరెక్ట్ ఆన్సర్ అండి. మరి హిమాలయ పర్వతాలు ఆసియా ఖండంలో ఉన్న నవీన మృత పర్వతాలు, రాకీ పర్వతాలు అనేవి తీసుకున్నట్లయితే ఉత్తర అమెరికాలో ఉన్నటువంటి నవీన మృత పర్వతాలు, ఆల్ప్స్ పర్వతాలు అనేవి యూరప్ ఖండంలో ఉన్నటువంటి నవీన మృత పర్వతాలు. కానీ ప్రాచీనమైనవి అని అడిగినప్పుడు మాత్రం యూరల్ పర్వతాలండి. ఇవి యూరప్ ఖండానికి ఆసియా ఖండానికి మధ్యలో ఉన్నటువంటి పురాతన లేదా ప్రాచీన మృత పర్వతాలు. కాబట్టి right answer is second option. Right, thank you.